హాయ్ రే వైశాలి, బాగున్నా?
హాయ్ సుష్మిత, బాగున్నా. నువ్వు?
ఎందుకలా డల్ కూర్చున్నా?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, డాడీ ఇంకా మారలేదు, గొడవలు అవుతున్నాయి.
ఏం బాధపడకురే వైషు, దేవుడు నా జీవితంలో కూడా గొప్ప కార్యం చేసిండు. నిన్ను ఒక అక్క దగ్గర తీసుకోవద్దా? ఆ అక్క ప్రార్థన చేస్తే నీ జీవితంలో ఉన్న అన్ని బాధలు తీరిపోతే దేవుడు తీర్చుతాడు. అక్క కాడికి పోదాము.
సరేరా, వెళ్దాం.
అక్క ప్రైజ్ లాడ్ అక్క.
ప్రైజ్ లాడ్రా.
బాగున్నారా అక్క?
దేవుని కృప వల్ల నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు?
దేవుడి కృప వల్ల బాగానే ఉంది అక్క. ఈమె నా ఫ్రెండ్ వైశాలి, కానీ ఈమె కుటుంబ సమస్యల్లో బాధపడుతుంది అక్క. మీరు ప్రార్థన చేశారని తీసుకొచ్చి.
అవునారా, ఏం బాధపడకు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నేను కూడా ప్రేయర్ చేస్తాను. ధైర్యంగా ఉండరా, దేవుని మీద విశ్వాసం పెట్టుకో, దేవుడు సహాయం చేస్తాడు.
చాలా రోజులు అవుతుంది వైశాలిని చూడక, ఒకసారి వాళ్ళ ఇంటికైతే వెళ్ళొస్తా. ప్రైజ్ లారా వైశాలి, బాగున్నావా?
ప్రైజ్ లాడ్ సుష్మా, బాగున్నా. నువ్వు?
ఎలా ఉన్నావు ఇప్పుడు? మీ ఫ్యామిలీ సెట్ అయినట్టేనా?
దేవుని దయ వల్ల నేను ఈరోజు సంతోషంగా ఉన్నా. మా డాడీకి కూడా దేవుడు మారు మనసు ఇచ్చిండు.
చాలా సంతోషంగా ఉంది. దేవుడు ఎంత గొప్పగా కార్యాలు చేశాడు. మనం కృతజ్ఞత కలిగి ప్రార్థన చేసుకుందాం.